Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి rethimika sarees అండి. మంచి ఫుల్ ట్రెండింగ్ అండి. ఇప్పుడు మీషో అయితే కానీ ఆన్లైన్ అండ్ యూట్యూబ్ అసలు మంచి ఇన్స్టాగ్రామ్లో కూడా full trending combination rethimika sarees అండి. ఇదైతే కనుక క్లాత్ ఫ్యాబ్రిక్ అయితే కనుక స్పేస్ ఫ్యాబ్రిక్తో వచ్చాయండి. శారీ మొత్తం కూడా ఫుల్ వర్క్ ఉంటుంది. అలాగే thread work and cut work డిజైన్తో రావటం జరిగింది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. హ్యాండ్స్కి ఫుల్ వర్క్ అనేది ఇవ్వటం జరిగింది. బ్యాక్ ఫ్రంట్ వచ్చి స్మాల్ బుటాస్ అనేది వస్తాయండి. ఇదైతే కనుక మీరు ఎలా వాష్ చేసుకున్నా, అసలు మీరు ఎలా ఉతుక్కున్న మిషన్లో వేసుకున్నా కూడా అసలు కలర్ కానీ వర్క్ కానీ కలర్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇది టమాటా కలర్కి అండ్ గ్రీన్ బ్లౌజ్ అనేది వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి ప్రతిదీ కూడాను. అలాగే వర్క్ చూసుకున్నారంటే అసలు వాషబుల్ వర్క్ అండి. మీకు ఎలా వాష్ చేసుకున్నా ఏమాత్రం పోదండి. అన్నీ కూడా జరీ వర్క్ అనేది వచ్చింది. చక్కగా మీరు మిషన్లో అయినా వాషింగ్ మిషన్లో అయినా యూస్ చేసుకోవచ్చండి. ఏమాత్రం కూడా కలర్ కూడా చేంజ్ అవ్వదు. వీటి కాస్ట్ ఓన్లీ పన్నెండు వందలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. మీకు వీటిలో ఏది కావాలన్నా డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలపండి. ఒకసారి క్యాట్లాగ్ చూపిస్తున్నాను. శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉన్నాయి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.